లాస్ట్ మంత్ హుక్కుంపేట సంతకి వెళ్ళాను, ఆ రీల్ కూడా షేర్ చేశాను. అయితే అక్కడ చెర్రీ టమాటాస్ అమ్ముతున్నారు. వెంటనే కొనేసాను ఏమాత్రం ఆలోచించకుండా. ఎందుకంటే ఈ పళ్ళు అనేవి పచ్చడికి చాలా బాగుంటాయి. పచ్చడిగానే కాదు, పప్పులో వేసుకున్న, టమాటా రైస్ చేసుకున్న చాలా బాగుంటుంది. అవి చూడడానికి చిన్నగా ఉంటాయి కానీ చాలా పుల్లగా ఉంటాయి, తొందరగా మగ్గిపోతాయి. ఇంకా చెప్పాలంటే వాటి రుచి వాటిదే అని చెప్పాలి. నేనైతే టమాటా రైస్ చేసేసాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి వేయించాను. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయ్యాక ఈ చెర్రీ టమాటాస్ని కూడా వేసేసి సిమ్లోనే మగ్గించాను. ఇవి చాలా తొందరగానే మగ్గిపోతాయి, జ్యూసీగా తయారవుతాయి కూడా. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, గరం మసాలా వేసేసి వేయించుకున్నాక నీళ్లు, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి నీళ్లు తెల్లగాకాక ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే చెర్రీ టమాటా రైస్ రెడీ.